అన్ని రకాల మిరప పంటలకు ఇరవై వేల నుంచి యాభై ఐదు వేల వరకు ధర పలికింది. ఈ ధర అందరికీ రాకపోయినా చాలామంది రైతులకు ముప్పై ఐదు వేల నుంచి యాభై ఐదు వేల వరకు ధర పలికింది. ఒక పది ఎకరాలు పండించిన రైతుకు అన్ని ఖర్చులు పోను ఒక కోటి రూపాయలు మిగిలేది. అవసరానికి మించిన సరుకు మార్కెట్లో ఎక్కువ రావడం వల్ల డిమాండ్ కూడా తగ్గింది. దానితో ధర కూడా నిదానంగా తగ్గుకుంటూ వచ్చింది. అసలు కథ ఇప్పుడే మొదలైంది. అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది Mohan Agri Mall YouTube channel. నా పేరు రామ్. మన భారతదేశంలో ఎక్కువగా సాగు చేసే పంటల్లో మిరప పంట ఒకటి. మనం ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి మిరప పంట ఎంత ధర ఉందో ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. అలాగే అప్పటి పెట్టుబడులు ఎలాగున్నాయో, దిగుబడులు ఎలాగున్నాయో, మరియు ఇప్పుడు పెట్టుబడులు ఎలాగున్నాయో, అలాగే దిగుబడులు ఎలాగున్నాయో, వీటి మధ్య తేడా ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం గురించి మాట్లాడుకుందాం. ఈ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం కరోనా మహమ్మారి నుంచి బయటపడి నిదానంగా ఎవరి పనులకు వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఈ కరోనా వల్ల చాలా రాష్ట్రాలు అలాగే చాలా దేశాలు కూడా అల్లాడిపోయాయి. ఈ విషయాన్ని పక్కన పెడితే మిరప ధరలు ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందాజుగా కడ్డీకి ముప్పై ఐదు వేలు దాకా ధర పలికింది. అలాగే డబ్బీకి ఇరవై ఐదు వేలు దాకా ధర పలికింది. దాని తర్వాత గుంటూరు రకం చూసుకున్నట్టయితే ఏడు వేల వరకు ధర పలికింది. ఈ రెండు వేల ఇరవై ఒకటిలో అన్ని రకాల మిర్చి పంటలకు మధ్యస్థంగానే ధర పలికింది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నెలలో అన్ని రకాల మిరప ధరలు ఏడు వేల ఐదు వందల నుంచి ఇరవై ఎనిమిది వేల దాకా నడిచాయి. రెండు వేల ఇరవై రెండు ప్రారంభం నుంచి మిరప ధరలు ఒకసారి ఎక్కువగా మరోసారి మధ్యస్థంగా నడిచేది. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో అన్ని రకాల మిరప పంటలకు ఇరవై వేల నుంచి యాభై ఐదు వేల వరకు ధర పలికింది. దీంతో ఈ సంవత్సరం రైతులు మరింత సంతోషపడ్డారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు పెట్టుబడులు చూసుకున్నట్టయితే ఎరువులు కానీ, మందులు కానీ, విత్తనాలు కానీ, కూలీల ఖర్చులు కానీ తక్కువగానే ఉండేది. ఇలా అన్నీ లెక్కేసిన ఒక ఎకరాకు నలభై వేల నుంచి డెబ్బై వేల వరకు ఉండేది. ఒక ఎకరాకు రెండు రెండు నుంచి మూడు కోతల వరకు వచ్చిన మంచి దిగుబడి ఉండేది. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి మంచి లాభం కూడా వచ్చేది. ఇప్పుడైతే మూడో కోత లేదు, కానీ ఒక నాలుగు సంవత్సరాల కింద చూసుకున్నట్టయితే రైతులు మూడో కోత కూడా కోసేవాళ్ళు. దానితో మరింత లాభం పొందేవాళ్ళు. రెండు వేల ఇరవై రెండు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ నెలల్లో అన్ని రకాల మిరప ధరలు పదకొండు వేల నుంచి నలభై ఆరు వేల దాకా నడిచాయి. ఏప్రిల్, మే, జూన్లో పదమూడు వేల నుంచి నలభై వేల వరకు నడిచాయి.
జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో పదమూడు వేల నుంచి యాభై రెండు వేల దాకా నడిచింది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో పద్నాలుగు వేల నుంచి యాభై ఐదు వేల దాకా నడిచాయి. అసలు కథ ఇప్పుడే మొదలైంది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే మిర్చి వేసిన రైతులకు మంచి లాభంగానే ఉండేది. ఒక పది ఎకరాలు పండించిన రైతుకు అన్ని ఖర్చులు పోను ఒక కోటి రూపాయలు మిగిలేది. అవును, ఇది ముమ్మాటికి నిజం. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో మిర్చి పంటకు ధరలు అలాగే ఉండేవి. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో మిరపకు ఏ విధంగా ధరలు ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. రెండు వేల ఇరవై మూడు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో అన్ని రకాల మిరప ధరలు పదివేల నుండి యాభై ఐదు వేల దాకా నడిచాయి. ఏప్రిల్, మే, జూన్లో పదహైదు వేల నుండి అరవై నాలుగు వేల దాకా నడిచాయి. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలలో పదహైదు వేల నుండి అరవై ఏడు వేల దాకా నడిచాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో పద్నాలుగు వేల నుండి అరవై ఐదు వేల దాకా నడిచాయి. ఈ ధర అందరికీ రాకపోయినా చాలామంది రైతులకు ముప్పై ఐదు వేల నుంచి యాభై ఐదు వేల వరకు ధర పలికింది. ఇక చిన్న కాయలు చూసుకుంటే పన్నెండు వేల నుంచి ఇరవై వేల వరకు ధర పలికింది. దాని తర్వాత తాలూకా కాయలు చూసుకుంటే పదహైదు వేల నుంచి ఇరవై వేల వరకు ధర పలికింది. రెండు వేల ఇరవై మూడు మార్చి నెలలో మిర్చి పంట ఎక్కువ ధర ఉండడం వల్ల చాలామంది రైతులు మిగతా పంట వేయకుండా జూన్, జూలైలో మిరప పంటని ఎక్కువగా వేశారు. అంతేకాకుండా ఎక్కువ పెట్టుబడి పెట్టి విత్తనాలు కొనడం కానీ, పురుగు మందులు అవసరానికి మించి వాడడం కానీ చేశారు. ఈ సమయంలో మార్కెట్ ధరలు చూసుకున్నట్టయితే అరవై వేలు మిర్చి పంట ధర పలికేది యాభై వేలకు పడిపోయింది. దాని తర్వాత నిదానంగా ముప్పై వేలు పలికింది. ఇలా నిదానంగా మార్కెట్ ధరలు తగ్గుతూ వచ్చాయి. అదే సమయంలో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఎక్కువ శాతం రైతులు మిర్చి పంటనే పండించారు. నవంబర్, డిసెంబర్ వచ్చేపాటికి ఎక్కువ శాతం మార్కెట్కు మిరప వచ్చింది. దీనితో డిమాండ్ తగ్గిపోయింది. అదే సమయంలో ఎక్స్పోర్ట్ కూడా ఆపేశారు. రెండు వేల ఇరవై నాలుగులో మిర్చి పంటకు ధరలు తక్కువగానే నడిచేది. దీనికి ముఖ్య కారణం రెండు వేల ఇరవై మూడులో మిర్చి పంటకు ఎక్కువ శాతం ధర పలికేది. దీన్ని గమనించిన ఇతర దేశాలు మిగతా పంటలు పండించడం ఆపేసి మిర్చి పంటనే ఎక్కువగా సాగు చేశారు. దీనివల్ల మార్కెట్కు ఎక్కువ శాతం మిర్చి మాత్రమే వచ్చేది. అవసరానికి మించిన సరుకు మార్కెట్లో ఎక్కువ రావడం వల్ల డిమాండ్ కూడా తగ్గింది. దానితో ధర కూడా నిదానంగా తగ్గుకుంటూ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా కొంతమంది రైతులు మిరప పంట నాటుకున్నారు. అయితే గత ఏడాదితో పోల్చుకుంటే ఈ సంవత్సరం సంఖ్య నిదానంగా తగ్గింది. అయితే మిర్చి పంట కాయ దశలో ఉన్నప్పుడు వర్షాలు వచ్చి మచ్చలు ఏర్పడడం మొదలయ్యింది. దీనితో మార్కెట్లో సరైన ధర పలకలేదు.
ఈ రెండు వేల ఇరవై నాలుగులో జనవరి నుంచి డిసెంబర్ వరకు మిరప పంటలకు ఏ విధంగా ధర ఉందో ఇప్పుడు మనం చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో అన్ని రకాల మిరప ధరలు పదమూడు వేల నుండి అరవై వేల దాకా నడిచాయి. ఏప్రిల్, మే, జూన్ నెలలో పదివేల నుండి ముప్పై వేల దాకా నడిచాయి. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలలో పదివేల నుండి ఇరవై ఏడు వేల దాకా నడిచాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో పదివేల నుండి ముప్పై ఐదు వేల దాకా నడిచాయి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో మిర్చి పంటకు ఏ విధంగా రానున్న రోజుల్లో ధర పలుకుతుందో మనం వేచి చూద్దాం.